హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు Tata Play గురించి అయితే కాదండి, టీవీలో ఎప్పుడైనా ప్రాబ్లం వస్తున్నట్టయితే, ప్రాబ్లం వచ్చినా సరే టీవీ బాగు చేయించాలా లేదంటే కొత్త టీవీ తీసుకోనకి ఆలోచించాలా, దాని గురించి అయితే ఒక technician గా మీకు చెప్తానండి. అలాగే నేను చాలా కస్టమర్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చూసిన ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అవి బేస్ చేసుకుని మాత్రమే చెప్తానండి, ఇక్కడ లేనివైతే చెప్పను నేను. ఓకేనండి, ఈ వీడియో మీకు పూర్తిగా చూస్తున్నట్టయితేనే మీకు అర్థమవుతుందండి. ఓకేనండి, స్టార్టింగ్లో మీకు పాతకాలం సిఆర్టీ టీవీలు ఏదైతే ఉన్నాయో, సిఆర్టీ టీవీలు మీరు చూస్తున్నట్టయితే డబ్బా టీవీలు అండి. ఆ డబ్బా టీవీలు ఇప్పుడు కూడా చాలామంది కస్టమర్లు నేను ఇంటికాడ అయితే చూశాను. మీరు కూడా మీ ఇంట్లో ఈ crt TV డబ్బా టీవీలు ఉన్నట్టయితే అక్కడ కూడా ఈ ప్రాబ్లం ఒకవేళ అంటే మీ ట్యూబ్ కంప్లైంట్, లేదంటే ఏవి కేబుల్ తీసుకోకపోవడం, స్పీకర్ కంప్లైంట్లు, ఇంకా చాలా రకరకాల కంప్లైంట్ వచ్చినట్టయితే టీవీలోనండి ఆ పాతకాలం సిఆర్టీ టీవీలు అయితే ఆ లైట్ తీసుకోవచ్చు. ఎందుకంటే పెద్ద వాటికి అమౌంట్ అయితే ఖర్చు అవ్వదు కాబట్టి అక్కడ ఏ technician అయినా చేయొచ్చు. టీవీ technician చేస్తే మీకు ఆ ప్రాబ్లం అనేది మహా అయితే 1000 నుంచి 1000 రూపాయల లోపు ప్రాబ్లం అయితే పోతుంది కాబట్టి, అంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కాబట్టి మీకు ఆ కంప్లైంట్ అనేది మీకు అయినా అవ్వకపోయినా పెద్ద ఇంపార్టెంట్ అయితే కాదు. ఎందుకంటే సిఆర్టీ టీవీలు కాబట్టి మీకు అక్కడ ఆ టీవీలు అయితే ఖచ్చితంగా మీరు బాగు చేయించుకోవచ్చు. ఒకవేళ బాగా అవుతుందండి సిఆర్టీ టీవీలు అండి. లేదు మీరు ఇష్టం లేకపోతే ఆ సిఆర్టీ టీవీలు మీకు ఇంకా వద్దులే అనుకుంటే మీరు ఆ టీవీ పక్కన పెట్టేసి ఎల్ఈడి టీవీకి అప్గ్రేడ్ అవ్వచ్చు. కానీ పెద్ద ఖర్చు అయితే ఏ అవ్వదు కాబట్టి ఈ పాతకాలం సిఆర్టీ టీవీస్ ఏదైతే ఉన్నాయో డబ్బా టీవీలు మీరు ఇక్కడ బాగు చేయించుకోవచ్చు, పర్వాలేదు. ఆ టీవీలు అయితే ఇంకా అంతరించిపోతున్నాయి కాబట్టి పర్వాలేదు, మీరు అంత ఖర్చు అయితే అవ్వదు మీకు డబ్బులు అయితే సిఆర్టీ టీవీలు. ఓకేనండి, నెక్స్ట్ మనకి ఎల్సిడి టీవీలు అయితే వచ్చాయండి. తర్వాత ఈ సిఆర్టీ టీవీల తర్వాత చాలా సంవత్సరాల క్రితం ఇప్పుడు కూడా చాలా మంది ఇంట్లో నేను ఎల్సిడి టీవీలు కూడా చూశాను. ఇప్పుడు కూడా చాలా మంది అయితే వాడుతున్నారు. ఎల్సిడి టీవీలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ మేజర్గా అయితే మనకి HDMI complaint, screen complaint, అలాగే స్క్రీన్ display పోవడం, అలాగే కొన్ని కొంచెం స్పీకర్లో సౌండ్ అవుట్పుట్ సరిగ్గా లేకపోవడం, డిస్టర్బెన్స్ రావడం, చాలా అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎల్సిడి టీవీలో కూడా. అక్కడ కూడా మీకు ఆ ఎల్సిడి టీవీలో ఏమైనా ప్రాబ్లం వచ్చినట్టయితే మేజర్గా ఇంకా ఆ టీవీని కూడా వీలైనంత వరకు మీకు తక్కువ అమౌంట్ అయినట్టయితే 1000 రూపాయల లోపు అక్కడ కూడా ఆ టీవీ బాగు చేయించవచ్చు. లేదంటే ఇంకా ఆ టీవీని కూడా పక్కన పెట్టేసి మీరు ఎల్ఈడి టీవీకి అప్గ్రేడ్ అవ్వడం అనేది బెటర్ అని నా ఆప్షన్, అది నేను చెప్పడం జరుగుతుంది. మీ ఇష్టమైతే మీరు చేయించుకోవచ్చు, లేదంటే ఎల్ఈడి టీవీకి అప్గ్రేడ్ అవ్వడం చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఎల్సిడి టీవీ విషన్ అనేది ఇంకా చాలా ఓల్డ్ విషన్ కాబట్టి ఇంకా అది ఎవరు చేసేవాళ్ళు లేరు. దాని స్పేర్ పార్ట్స్ కూడా మీకు అంత పర్ఫెక్ట్లీ ఒరిజినల్ అయితే ఉండవు. బాగా థర్డ్ పార్టీ అంటే బయట దొరుకుతాయి తప్ప ఎల్సిడి సంబంధించిన పార్ట్స్, ఎల్ఈడి మీకు ఒరిజినల్ పార్ట్స్ అయితే ఇంకా లేవు ఇంకా మార్కెట్లోని. ఓకేనండి, మీకు అప్గ్రేడ్ అవుతే ఎల్ఈడి టీవీకి అప్గ్రేడ్ అవ్వాలి తప్ప మీకు ఎక్కువ అమౌంట్ అవుతుందంటే ఎల్సిడి కూడా ఇంకా టీవీని మీరు పక్కన పెట్టేసో లేదంటే టీవీని సేల్ చేసుకునో పక్కన చేసి ఇచ్చండి. నెక్స్ట్ మీకు ఇక్కడ నుంచి మీరు జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఎల్ఈడి విషన్ ఏదైతే వచ్చిందో తర్వాత ఎల్సిడి తర్వాత ఎల్ఈడి విషన్లో మీకు 32 నుంచి అలాగే 22 కూడా ఉన్నట్టున్నాయి. అలాగే 32, అలాగే 40, 43, 50, 55, 65 ఇంకా ఇలా సైజులు మారుతుకుని కొలిది ఎల్ఈడి వెర్షన్ ఏదైతే ఉందో చాలా బ్రాండెడ్ అయితే కంపెనీలు బయట అయితే మరి దొరుకుతున్నాయి. హైసెన్స్, హైయర్, అలాగే మీకు టీసీఎల్, అలాగే అకాయ్, ఇంకా సోనీ, ఎల్జీ, సామ్సంగ్, ఇవి బ్రాండెడ్ తగ్గట్టుగా ఎల్ఈడి వెర్షన్ టీవీలు అయితే మార్కెట్లో మనకు ఉన్నాయండి. ఎల్ఈడి టీవీల్లో మనకి చాలా చూసుకున్నట్టయితే బ్రాండెడ్స్ ఉన్నాయి కాబట్టి అంటే వాళ్ళ వాళ్ళ బ్రాండెడ్ బట్టి ప్రైస్ అంటూ ఎల్ఈడి టీవీలు ఉంటాయి. అవి మీరు బాగా ఓల్డ్ వెర్షన్ తీసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటి నుంచి మనం 2024లో ఈ మోడల్ కాకుండా గత ఒక 7 నుంచి 8 సంవత్సరాలు ఓల్డ్ ఎల్ఈడి వెర్షన్ తీసుకున్నట్టయితే అక్కడ ఆ టీవీలో ఇప్పటి వరకు మనం పనిచేసి ఇప్పటి వరకు పని చేయట్లేదంటే ఖచ్చితంగా అక్కడ మీరు బాగు చేయించినట్టయితే చాలా మంది కస్టమర్స్ నేను ట్రై చేశారు. అంటే బాగు ఇంకా చాలా కాలం అయింది తీసుకున్న టీవీ పోయిందండి పర్వాలేదు మేము బాగు చేయించుకుంటాం అని చెప్పి చాలా మంది కస్టమర్స్ బాగు చేయించుకున్నారు. బాగు చేయించుకున్న తర్వాత అది మళ్ళీ సెట్ కాకపోవడం, ఆ టీవీని ఇంక పక్కన పెట్టేయడం, మళ్ళీ కొత్త టీవీ అప్గ్రేడ్ అవ్వడం అనేది చాలా మంది కస్టమర్స్ నేను చూశాను. నేను చూసిన విధానం బట్టే నేను ఇక్కడ చెప్తున్నాను. చాలా మంది ఎల్ఈడి టీవీ తీసుకుని 5 ఏళ్ళ నుంచి 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, ఎక్కువ 7 సంవత్సరాలు అయిన తర్వాత ఆ టీవీలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ టీవీని మళ్ళీ బాగు చేయించడం, ఆ టీవీ బాగు చేయించిన తర్వాత ఏదైతే లోపల ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే అంటే ఆ కంప్లైంట్ సరిగ్గా అవ్వకపోతే మళ్ళీ ఆ టీవీ పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త టీవీ తీసుకునే కస్టమర్స్ అయితే చూశానండి. అలాగే 32 నుంచి అలాగే 40, 43, అలాగే 50, 55, 65 ఏదైతే టీవీలు ఉన్నాయో చాలా పెద్ద పెద్ద టీవీలు చాలా మంది కస్టమర్స్ అయితే చూశాను నేను. అందులో ఎక్కువ సోనీ అలాగే సామ్సంగ్ టీవీలు అయితే చూశాను. ఎక్కువ కాలం మన్నుతాయి కాబట్టి ఎక్కువ కాలం వాడిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చినట్టయితే వాళ్ళు చేయించుకున్న తర్వాత సెట్ అవ్వలేదు అంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోగా ఇంకో ప్రాబ్లం కొత్తగా రావడం, ఇంకా టీవీ సరిగ్గా పనిచేయకపోవడం, ఆ టీవీని పక్కన పెట్టేయడం జరిగి మళ్ళీ కొత్త టీవీకి వాళ్ళు పెట్టుకునేవారు. అంటే ఈ బాగు చేయించిన అమౌంట్ ఏదైతే ఉందో అది నష్టపోయేవారు. అలాగే కొత్త టీవీ తీసుకుంటే ఆ డబ్బులు కూడా యాడ్ అయ్యి మళ్ళీ ఎక్కువ ఖర్చు అయితే కస్టమర్లకి అయ్యేది. నేను చాలా మంది కస్టమర్లు అయితే చూశాను. దాన్ని బట్టి నేను ఇక్కడ చెప్తున్నానండి, ఏది కొత్తగా అయితే నేను చెప్పట్లేదు. నెక్స్ట్ మీకు టీవీలో డిస్ప్లేలు ఎక్కువ కంప్లైంట్ చూశానండి. టీవీలో చాలా డిస్ప్లేలు అయితే కంప్లైంట్ చూశాను. ఎల్జీలో చూశాను, సోనీ, సామ్సంగ్, అలాగే షామీకి సంబంధించిన ఎంఐ టీవీలు, ఇంకా చాలా టీవీలు అయితే మనం ప్రాబ్లమ్స్ డిస్ప్లేలు ఎక్కువ చూశాను నేను. చూసిన తర్వాత చాలా మంది అది display ప్రాబ్లం వస్తుందంటే అది నేను ఒకవేళ కంప్లైంట్కి వెళ్ళినా లేదంటే న్యూ కనెక్షన్ ఇన్స్టాల్ చేసినా, సార్ మీకు టీవీలో కంప్లైంట్ వస్తుందని డిస్ప్లేలో అంటే వాళ్ళు అవును సార్ అనేవారు. సరే మీరు కంప్లైంట్ చేయించుకుంటే చేయించుకోండి, లేదంటే మీకు ఇష్టం లేకపోతే టీవీ సేల్ చేసుకుని కొత్త టీవీకి అప్గ్రేడ్ అవ్వండి అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఏం చేసేవారంటే, అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ అంటే షామీ టీవీ ఒకటి, అలా ఎల్జీ, సామ్సంగ్ మూడు టీవీలు కూడా సేమ్ display కంప్లైంట్ వస్తుందని నాకు తెలుసు కాబట్టి, సార్ టీవీలో display కంప్లైంట్ వస్తుందండి, మీరు చేయించుకుంటే మీరు కంపెనీ ఆథరైజ్డ్గా ఏదైతే ఉంటుందో ఇది కస్టమర్ కేర్ వాళ్ళకే కాల్ చేసి మీరు చేయించుకుని ఉద్దేశించుకుంటే చేయించుకోండి, లేదంటే సేల్ చేసుకొని కొత్త టీవీస్ కూడా బెటర్ అని చెప్పని నేను చెప్పేవాడిని. అయినా సరే వాళ్ళు వినకుండా థర్డ్ పార్టీ అంటే బయట టెక్నీషియన్లో అందరని కాదు, అందరూ సరిగ్గా చేయరని కాదు, అందులో కొంతమంది సరిగ్గా చేయరని చెప్పి నేను చెప్తున్నాను, అందరని అయితే కాదండి. అయితే అందులో కొంతమంది టెక్నీషియన్లు సరిగ్గా చేయకపోవడం వల్ల display కాస్త ప్రాబ్లం సాల్వ్ సరిగ్గా చేయలేక వేరే ఒక HDMI complaint కొత్తగా రావడం, ఇంకా వేరే వేరే కంప్లైంట్స్ కొత్తగా రావడం అని చూశాను నేను. అంటే ఈ గత నెలలో నేను చూశాను. ఆ తర్వాత షామీ కంపెనీ అనుకుంటాండి, షామీ కంపెనీ నేను టీవీ కంప్లైంట్ వస్తుందని చెప్పి ముందుగానే చెప్తే అతను థర్డ్ పార్టీ service తీసుకొచ్చి చేయించుకున్నాడు. 55 ఇంచెస్ టీవీ చేయించుకున్న తర్వాత అతను మళ్ళీ ఒక 1 వీక్ పోయిన తర్వాత, సార్ మళ్ళీ కంప్లైంట్ వచ్చిందండి, మీ సెటప్ బాక్స్ అనే ప్రాబ్లం, మీ సెటప్ బాక్స్ అనే ప్రాబ్లం అంటే ఆ 1 వీక్లోనే ఆల్మోస్ట్ 3 రోజులు అయితే అతని ఇంటికి వెళ్ళి, సార్ ఇది టీవీలో ప్రాబ్లం సార్, ఇది కొత్త సెటప్ బాక్స్లో ప్రాబ్లం కాదని చెప్పినా సరే వినకుండా మళ్ళీ బాక్స్ వేరే చోట పెట్టించాను, ఆఫీస్కి రావడం చాలా జరిగింది. అందుకని చెప్పి నేను విసిగిపోయి ఇంకా వీడియో చేద్దాం, దీని గురించి ఒక అవగాహన వస్తుందని చెప్పి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అయితే మళ్ళీ కస్టమర్, సార్ ఇది ఖచ్చితంగా ఇది టీవీలోనండి, నేను చూసిన విధానం బట్టి టీవీలోనే సార్ ఇది HDMI అనేది అతను మీరు display మీరు కంప్లైంట్ చేయించుకున్నారు, కానీ ఇక్కడ HDMI అనేది బోర్డ్ అనేది వాళ్ళు కంప్లైంట్ వచ్చింది, HDMI సరిగ్గా సౌండ్ రావట్లేదు, అలాగే పిక్చర్ కూడా సరిగ్గా ఉండడం లేదు, దీని గురించి మీరు నేను చెప్తుంటే మీకు అర్థం కావట్లేదు సార్ అంటే, లేదు సార్ మీరు మీ బాక్స్లోనే ప్రాబ్లం, మీ బాక్స్లోనే ప్రాబ్లం అంటే మళ్ళీ బాక్స్ తీసుకెళ్ళి మా ఆఫీస్కి అక్కడ చెక్ చేయించిన తర్వాత కూడా అక్కడ కూడా display ఆడియో అంత కరెక్ట్గానే ఉంది సరే, మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళి చేసిన సరే రావట్లేదని చెప్తే అప్పుడు కన్ఫర్మ్ చేసుకుని, సార్ మీరు అన్నట్టు ఇది వారం రోజుల తర్వాత ఇది డిస్ప్లేనే కంప్లైంట్ అండి, ఇది మీ HDMI బోర్డులో కంప్లైంట్ సరిగ్గా చేయలేదని చెప్పి మళ్ళీ అతను బాధపడి అతను ఖర్చు పెట్టిన ఏదైతే టీవీకి ప్రాబ్లం దేనికైతే technician ఇచ్చిన అమౌంట్ అది వేస్ట్ అయ్యి మళ్ళీ కొత్త టీవీకి అప్గ్రేడ్ అయ్యి ఇంతలాగైతే ప్రాసెస్ జరిగిందండి. అతను నష్టపోయాడు ఒక ముక్కలో చెప్పాలంటే. అలాగే చాలా మంది అండి, నేను చాలా మందిని చూశాను. సామ్సంగ్, ఎల్జీలో కూడా ఒక కస్టమర్ అయితే LG 55 inches అది కూడా సేమ్ ప్రాబ్లమే, display కంప్లీట్ వస్తే display చేయించుకున్నట్టయితే HDMIలో ప్రాబ్లం వచ్చింది సేమ్ అతనికి కూడా సేమ్. నేను మళ్ళీ అతను ఇంటికి మళ్ళీ కొత్త కనెక్షన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత సేమ్ HDMI సరిగ్గా లేకపోవడం, మళ్ళీ నేను అతనికి ఇన్ఫార్మ్ చేస్తే టీవీ technician చేసిన ఆయన వస్తే ఇది టీవీ ఇందులో వచ్చిందంటే మళ్ళీ టీవీ వాళ్ళు సేల్ చేసుకుని కొత్త టీవీ తీసుకున్నారు. ఇలా చాలా మంది అండి, చాలా మంది display కంప్లైంట్ వచ్చినా, HDMI board లోపల ఏదైనా బోర్డు కంప్లైంట్ వచ్చినా, ఏ కంప్లైంట్ వచ్చినా ఒకసారి చేయించుకున్న కంప్లైంట్ అది సెట్ అవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆ డబ్బులు నష్టపోయి ఆ టీవీకి పెట్టిన అమౌంట్ మొత్తం నష్టపోయిన తర్వాత టీవీని పక్కన పెట్టి కొత్త టీవీ తీసుకుంటున్నారండి. అలా కొత్త టీవీ తీసుకుంటున్నారు చాలా మంది. ఇలా తీసుకోవడం వల్ల నాకు ఒకటి అర్థమైంది, ఓకే ఇది ఇప్పుడు ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ కంప్లైంట్ సెట్ కావట్లేదు అనుకుంటా, సరే ఈ కొత్త టీవీ తీసుకున్న తర్వాత వీళ్ళు దీనికి డబ్బులు పెట్టి చేయించిన దానికి డబ్బులు పెట్టి నష్టపోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి సరే దీని గురించి వీడియో చేద్దామని చెప్పి కొంతమందికి అవగాహన వస్తుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే డిస్ప్లేలు అయితే చాలా కంప్లైంట్ వచ్చినట్టయితే అండి, మీరు ఈ యొక్క 4 నుంచి 5 సంవత్సరాలు వాడిన ఎల్ఈడి టీవీ, లేదంటే మీరు ఏదైనా స్పీకర్ కంప్లైంట్ కానీ, లేదంటే హెచ్డిఎంఐ బోర్డులో ఏమైనా కంప్లైంట్ కానీ, ఇంకా ఆల్రెడీగా ఏ కంప్లైంట్ వచ్చినా మీకు ఎల్ఈడి టీవీలో 1కి 2-3 సార్లు ఆలోచించుకొని అది వారంటీ ఉన్నట్టయితే, మీరు వారంటీ ఉన్నట్టయితే మీకు కంపెనీ మీరు తీసుకున్న బ్రాండెడ్ ఏదైతే ఉందో సామ్సంగ్ కావచ్చు, సోనీ కావచ్చు, ఎల్జీ కావచ్చు, ఏదైనా బ్రాండెడ్ కంపెనీ అయితే మీకు వాళ్ళైతే మీకు service ఇస్తారు. అలాగే ఒకవేళ వారంటీ ఉన్నట్టయితే అది చేసి పెడతారండి. కానీ వారంటీ లేని పక్షాన్ని ఏంటంటే మీరు బయట థర్డ్ పార్టీని నమ్ముకోపోవడం అనేది మీకు చాలా ఉత్తమం. ఎందుకంటే బయట టెక్నీషియన్లు ఎలా ఉంటారంటే కంపెనీ టెక్నీషియన్లు ఏంటంటే మీకు ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళు రెస్పాన్స్ అయ్యి రెస్పాన్సిబిలిటీ తీసుకుని మేము ఈ మా వల్లే ఈ మా బ్రాండ్లో మా ఈ మేమే రెస్పాన్సిబిలిటీ, మేమే మా వల్లే జరిగింది, లేదంటే మా కంపెనీ మేము బాధ్యత తీసుకుంటుందని చెప్పి వాళ్ళు దగ్గరుండి చేయించుకుంటారు, వాళ్ళు దగ్గరుండి చేసి మీకు ఇస్తారు. కానీ బయట technician తీసుకున్నట్టయితే వాళ్ళు చేస్తారు కానీ అమౌంట్ తక్కువ తీసుకున్నా, అంటే మన అఫీషియల్గా అది ఎంతైతే అమౌంట్ తీసుకుంటారో వాళ్ళకన్నా తక్కువ తీసుకున్నా సరే అండి, మీకు ఖచ్చితంగా అక్కడ మళ్ళీ ప్రాబ్లం వస్తుందని చెప్పి తెలిసి నాకు నేను మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను. అక్కడ ఆల్రెడీ చాలా మంది చూసానండి, 1 కాదు 2 కాదు 3 కాదు, చాలా టీవీలు అయితే ఏదైనా ప్రాబ్లం వస్తున్నట్టయితే కస్టమర్ టీవీ technician తీసుకొచ్చి చూపించడం, అది ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే ఆ టీవీని ఇంకా వాడు చూసి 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 ఇంకా దాన్ని పక్కన పెట్టేయడం, ఆ డబ్బులు వేస్ట్ అయిపోవడం, మళ్ళీ ఇతను కొత్త టీవీకి అప్గ్రేడ్ అవ్వడం అనేది చూశాను కాబట్టి చెప్తున్నానండి. అందుకని చెప్పి మీరు 1కి 2-3 సార్లు ఆలోచించుకుని ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా లేదా, లేదంటే దీనికి ఎంత అమౌంట్ అవుతుంది మనం పెడితే ఒకవేళ ఈ సమస్య అనేది పోతుందా లేదా, లేదంటే దీనివల్ల ఇంకో సమస్య కొత్తగా మొదలవుతుందా, లేదంటే ఇంత డబ్బులు పెట్టడం వల్ల మనకి రేపు పొద్దున్న మళ్ళీ ప్రాబ్లం వస్తే, అంటే ప్రాబ్లం వస్తే అంటే ఒక నెల రావచ్చు, 2 నెలలు రావచ్చు, చెప్పలేమంటే ప్రాబ్లం అనేది ఎలా వస్తుందో మనకు తెలియదు. దానివల్ల నష్టపోతారని చెప్పి 1కి 2-3 సార్లు ఆలోచించుకుని బయట థర్డ్ పార్టీ బయట service ఎక్కడ చేయించుకుంటే 2-3 సార్లు ఆలోచించుకుని చేయించుకోండి. ఒకవేళ దానికి ఎక్కువ అమౌంట్ 2000 నుంచి పైన 5000, 3000, 4000 ఇంకా ఎక్కువ అయితే అమౌంట్ పెట్టడం వల్ల మేము నష్టపోతాం అనుకున్నట్టయితే ఇంకా టీవీని పక్కన పెట్టేయడం, లేదంటే సేల్ చేసేసి మీకు తక్కువలో మళ్ళీ మంచి బ్రాండెడ్ ఏమైనా చూసుకొని టీవీ తీసుకోవడం బెటర్ అని నేను చెప్తున్నాను. ఓకేనండి. ఎప్పుడైనా సరే అండి మీకు కంప్లైంట్ టీవీ వచ్చింది లేదంటే వచ్చే ముందు మీకు తెలుస్తుంది అనుకున్నట్టయితే మీరు ఆ టీవీ ఇంకా 95% అనేది సేల్ చేసుకోవడం, లేదంటే ఎవరికైనా ఇచ్చేసుకోవడం, లేదంటే ఎక్స్చేంజ్లో ఆ టీవీ ఇచ్చేయడం, లేదంటే కొత్త టీవీ తీసుకోవడం తప్ప మీరు బాగు చేయించుకోకపోవడమే బెటర్ అని నేను చెప్తాను. ఎందుకంటే చాలా మంది చూసాను కాబట్టి నేను చెయ్యాలి వీడియో. ఎందుకంటే చాలా మంది ఇలాగే టీవీ పోయిందని చెప్పి బాగు చేయించుకుంటున్నారు, తర్వాత డబ్బులు దానికి పెట్టి నష్టపోతున్నారు, మళ్ళీ కొత్త టీవీ పెట్టినాక దానికి డబ్బులు పెడుతున్నారని చెప్పి ఆలోచించి అయితే నేను వీడియో చేస్తానండి. ఓకేనండి, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే 1 2 3 సార్లు ఆలోచించండి. ఎందుకంటే display లో కంప్లైంట్ రావచ్చు, స్పీకర్లో కంప్లైంట్ రావచ్చు, ఏదైనా కంప్లైంట్ కావచ్చు. ఒకవేళ వారంటీ ఉన్నట్టయితే వారంటీ అది క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు అక్కడ చేయించుకుంటే తక్కువ అమౌంట్ అయినా లేదంటే అమౌంట్ తీసుకోకపోయినా మీకు అక్కడ బాగుంటుంది. అలాగే మీకు చాలా కంపెనీ రెస్పాన్సిబిలిటీ తీసుకుని చేస్తారు. ఒకవేళ వారంటీ లేకపోతే ఖచ్చితంగా మీరు బయట థర్డ్ పార్టీ నమ్ముకోవడం కన్నా ఒకటి రెండు దానికి అమౌంట్ మీరు క్యాల్కులేషన్ చేసుకుని, అంటే దీనికి ఎంత అమౌంట్ అవుతుంది, దీనికి ఎంత అమౌంట్ అవుతుంది, ఒకవేళ ఎంత అమౌంట్ పెడితే మనం ఇది మళ్ళీ ఈ కంప్లైంట్ మళ్ళీ తిరిగి రాదనుకున్నట్టయితే చేయించుకోవచ్చు. లేదనుకుంటే ఇంకా కంప్లైంట్ వచ్చిందన్నట్టయితే మళ్ళీ మీరు డబ్బులు నష్టపోతారు, లేదా కొత్త టీవీ తీసుకోవడానికి మళ్ళీ అక్కడ డబ్బులు కూడా పెట్టాల్సి వస్తుంది. ఇంకా ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు టీవీ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఒకవేళ వారంటీ లేకపోతే చేయించుకోకపోవడం అనేది నేను ఉత్తమం అని చెప్తాను. కొత్త టీవీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే తక్కువలో మీకు ఇది ఎక్స్చేంజ్ తీసుకున్నా లేదంటే దీన్ని సేల్ చేసినా ఈ అమౌంట్ ఈ కొత్త టీవీలో యాడ్ అవుతుంది కాబట్టి మళ్ళీ మీరు కొత్త టీవీ తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి బెస్ట్ ఆప్షన్ అయితే నేను చెప్తాను ఫైనల్గాని. ఓకేనండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. And thank you for watching and జై హింద్.